హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే bhagavathgeetha paarayanamలో దివ్య జ్ఞానమైనటువంటి నాలుగవ అధ్యాయంలో 29వ శ్లోకం గురించి అయితే ఈరోజు చెప్పుకుంటున్నామండి. ఇదివరకు మన వీడియోలో 27, 28వ శ్లోక వివరణ గురించి అయితే మనం మాట్లాడుకున్నాం. ఇది ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇదివరకు వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా మన వీడియోస్ని నలుగురికైతే షేర్ చేయండి. ఎందుకంటే మన ఒక ఛానల్లో భగవద్గీత అనేది శ్లోక వివరణతో పాటు చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ఒక పారాయణంలా ఒక రోజులో చెప్పేసే భగవద్గీతలా కాకుండా ప్రతిరోజు దేవుని యొక్క స్మరణ చేసుకుంటూ వివరించుకుంటున్న శ్లోకాలు కాబట్టి నలుగురికైతే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇక శ్లోకంలోకి వెళ్దామండి. 29వ శ్లోకం. ఈ శ్లోకం వచ్చేసి 29వ శ్లోకం. ఆపానే జుహ్వాతి ప్రాణం ప్రాణే పానం తథాపరే ప్రాణే పానగతి రుద్వా ప్రాణాయామ పరాయణ అపరే నియతాహారా ప్రాణాన్ ప్రాణేషు జుహ్వాతి. ఆపానే అంటే అధోముఖంగా వర్తించే వాయువులలో, జుహ్వాతి అర్పిస్తారు, ప్రాణం బాహ్యంగా పోయే వాయువు, ప్రాణే బాహ్యంగా పోయే వాయువులో, ఆపానం అధోముఖంగా పోయే వాయువును, తథా అట్లే, అపరే ఇంకొందరు, ప్రాణ బాహ్యంగా పోయే వాయువును, ఆపాన అధోముఖంగా పోయే వాయువు, గతి గమనాన్ని, రుద్వ నిరోధించి, ప్రాణాయామ అంటే శ్వాసను నిరోధించడం ద్వారా కలిగే ఒక సమాధి పట్ల, పారాయణ మృగ్గు చూపి, అపరే ఇతరులు, నియత నియంత్రించి, ఆహారాన్ని, ప్రాణాన్ బాహ్యంగా పోయే వాయువును, ప్రాణేషు బాహ్యంగా పోయే వాయువులో, జుహ్వాతి హోమము చేస్తారు. అంటే ఇక్కడ మీకు ఒక విషయం అయితే అర్థమై ఉంటుంది. ఇక భాష్యం విషయానికైతే వెళ్దామండి. సమాధిలో నిలవడానికి ప్రాణాయామ పద్ధతి పట్ల మృగ్గు చూపే ఇంకా కొందరు ప్రాణవాయువును ఆపానవాయువులో, ఆపానవాయువును ప్రాణవాయువులో అర్పించడాన్ని సాధన చేసి ఆ విధంగా చివరకు పూర్తిగా శ్వాసను ఆపి సమాధిలో నెలకొంటారు. ఇంకొందరు ఆహారం తినడం తగ్గించి ప్రాణవాయువును ప్రాణవాయువులోనే యజ్ఞముగా అర్పిస్తారు. అంటే ఇక్కడ మనకి బాహ్యంగా పోయే వాయువు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రాణం అనేది కేవలం మనం ఆత్మ గురించే ఇక్కడ ఆలోచించాలి. ఆధ్యాత్మిక వైపుగా ఎవరైతే అడుగులు వేయాలనుకుంటున్నారో వాళ్ళు కేవలం ఆత్మ గురించి, ఆత్మ శుద్ధీకరణ, ఇంద్రియ నిగ్రహణ ఆది మనం ఇక్కడ ఆధ్యాత్మికంగా స్టెప్లు వేయాలంటే మన ఆత్మ శుద్ధీకరణ చేసుకోవాలి, అంతరాత్మను శుద్ధీకరణ చేసుకోవాలి. ఆ అంతరాత్మలో భగవంతుని లీనం చేసుకొని భగవంతుని కృప కొరకు ఎప్పుడూ ఆయన ధ్యానం పూజలే చేస్తూ ఉండాలి. బాహ్యంగా పోయే వాయువు అంటే ఇక్కడ ప్రాణం.
మన శరీరాన్ని బాహ్యంగా పోయే ఒక వాయువుగా ఇక్కడ చెప్పడం జరిగింది. మన ఆత్మకి అనేది చావు అనేది ఉండదు. కాబట్టి ఆత్మ శుద్ధీకరణ చేసుకోవాలి. ఆ ఆత్మని ఎల్లప్పుడూ భగవంతుని ఆధీనంలో లీనంలో పెట్టుకోవాలి. ఇక భాష్యం విషయానికి వెళ్దాం. శ్వాసక్రియను నియంత్రించే ఈ పద్ధతిని ప్రాణాయామం అని అంటారు. కొందరైతే ఋషిమునుల్ని మనం చూసే ఉంటాం కదా, ప్రాణాయామం చేస్తూ ఆధ్యాత్మికంగా అడుగులు వేస్తారు. మరికొందరు జీవ సమాధిలై వాళ్ళ యొక్క ఆధ్యాత్మికతను వెలుగులోకి తేవడం జరుగుతారు. ఇంకొందరైతే ఆరోగ్యం మంచిగా చూసుకుంటూ పాటు ఆహార నియమాలు పాటిస్తారన్నమాట. అంటే కొద్ది కొద్దిగా ఆహారాన్ని అయితే తగ్గించుకుంటూ వస్తారు. భగవంతుని సేవలో లీనం అవ్వడం కూడా మనం గమనించే ఉంటాం. వీటన్నింటినీ ఇక్కడ ప్రాణాయామంగా నియంత్రించడం జరిగింది. అదిలో అంటే ఇక్కడ ఈ ప్రాణాయామం అని మనం శ్వాసని నియంత్రించే ప్రక్రియని ప్రాణాయామం అని ఇక్కడ చెప్పుకుంటున్నాం కదా. ఆదిలో ఇది నానా రకాల ఆసనాల ద్వారా హఠయోగ పద్ధతిలో ఆచరింపబడుతుంది. ఈ పద్ధతులన్నీ ఇంద్రియానుగ్రహానికి, ఆధ్యాత్మికానుభూతిలో ప్రగతికి సిఫార్సు చేయబడినాయి. దేహంలోని వాయువులను నియంత్రించి వాటి గమన దిశలను తారుమారు చేయడం ఈ పద్ధతిలో ఉంటుంది. ఆపాన వాయువు అధోముఖంగా వెళుతుంది, ప్రాణవాయువు ఊర్ధ్వముఖంగా వెళుతుంది. ప్రాణాయామ యోగి పూర్వకములో అంటే ఈ సమాధి స్థితిలో వాయు చలనాలను తటస్థమయ్యేంత వరకు విరుద్ధ దిశలో శ్వాసక్రియను సాధన చేస్తారు. ఉచ్చ నిశ్వాసాన్ని నిశ్వాసంలో అర్పించడం రేచకము. రెండు వాయువులను పూర్తిగా ఆగినప్పుడు మనిషి కుంభయోగంలో ఉన్నట్లు చెప్పబడతాడు. కుంభక యోగ సాధన ద్వారా మనిషి ఆధ్యాత్మికానుభూతిలో పూర్ణత్వం కొరకు ఆయువును పెంచుకోగలుగుతాడు. తెలివి కలిగిన యోగి మరొక జన్మ కొరకు వేచి ఉండక ఒక జన్మలోనే పూర్ణత్వాన్ని పొందడంలో ఇష్టం కలిగి ఉంటాడు. కుంభక యోగ సాధన ద్వారా యోగులు అనేక అనేక సంవత్సరాలు తమ ఆయువును పెంచుకుంటారు. అయినా కృష్ణ భక్తి భావనాయుతుడైన వ్యక్తి సర్వదా దివ్యమైన భగవత్ సేవలోనే నెలకొని ఉన్నవాడై సహజంగానే ఇంద్రియ అనుగ్రహం అంటే ఇంద్రియాలన్నింటినీ గ్రహపరుచుకుని అవుతాడు. అతని ఇంద్రియాలు సర్వదా కృష్ణుని సేవలో నెలకొనివై వేరొక కార్యంలో నెలకొనవు. కనుక జీవితాంతంలో అతడు సహజంగానే శ్రీకృష్ణుని దివ్య పదానికి చేరుకుంటాడు. అందుకే అతడు తన ఆయురార్ధాన్ని పెంచుకునే యత్నమే చేయడు. శీఘ్రమే అతడు ముక్తి స్థాయిని చేరుకుంటాడు. అదే భగవద్గీతలో 14:26వ శ్లోకంలో మనం ఈ విధంగా చెప్పబడింది. అంటే కొందరైతే ధ్యానం చేస్తారు, యోగాన్ని ప్రాక్టీస్ చేస్తారు, అనేక అనేక ఆసనాలు వేస్తూ ప్రాక్టీస్ చేస్తారు. ఎంత కొరకు అంటే వాళ్ళ యొక్క ఆయుష్ని పెంచుకోవడానికి కొందరైతే పాటుపడతారు. మరికొందరు కేవలం దేవుని యొక్క ప్రార్థన కొరకు అంటే దేవుని ఆధ్యాత్మిక వైపుగా అడుగులు వేయడానికే ఈ యోగా పద్ధతిని ఎంచుకుంటారు. వాళ్ళైతే ఇక్కడ అంటే త్వరగానే ఇక్కడ ముక్తి మార్గాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు ఆయుష్ని పెంచుకోవడానికి యోగాలు అనేటువంటివి చేయరు. అలాంటి పద్ధతిని ఏమంటారంటే ఇక్కడ కుంభ అంటే ఎవరైతే సహజంగా వాళ్ళ ఆయుష్ని పెంచుకోవాలనుకుంటారో వాళ్ళు కుంభక యోగ సాధన ద్వారా ఆయుష్ని పెంచుకోవడం చేస్తారు. మరికొందరు అంటే ముక్తి మార్గాన్ని పొందడానికి శ్రీకృష్ణుని మార్గాన్ని ఎంచుకోవడానికి యోగాన్ని అనేదాన్ని ఎంచుకుంటారు. అంటే తపస్థితిలో కూర్చొని దేవుణ్ణి ధ్యానించడమే వాళ్ళ ఏకైక మార్గం, ఇంకో లక్ష్యం అంటూ ఉండదు వాళ్ళకి, ఇంకో లోకం అంటూ ఉండదు అని ఇక్కడ స్పష్టంగా ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. మాంచ యోప్యాభిచారణే భక్తి యోగేవ సేవతే సగుణాస్ సమతీత్యాథాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. అంటే భగవంతుని ఎడ విశుద్ధ భక్తిలో నెలకొనేవాడు ప్రకృతి గుణాలను అతిశయించి వెంటనే ఆధ్యాత్మిక స్థితికి చేరుకుంటాడు. కృష్ణ భక్తి భావనాయుతుడైన వ్యక్తి దివ్యపదము నుండి ప్రారంభించి అదే చైతన్యములో శాశ్వతంగా ఉంటాడు. అందుకే పతనం అనేదే లేకుండా తుట్టు తుదకు అతడు శ్రీగ్రమే భగవద్ అధ్యాయములో ప్రవేశిస్తాడు. కేవలము కృష్ణ ప్రసాదాన్ని అంటే తొలత శ్రీకృష్ణునికే నైవేద్యం పెట్టిన ఆహారాన్ని తినినప్పుడు ఆహారాన్ని తగ్గించే పద్ధతి అప్రయత్నంగా వనగూడుతుంది. ఇంద్రియానిగ్రహ విషయంలో ఆహారం తగ్గించే పద్ధతి చాలా సహాయకారము అవుతుంది. ఇక ఇంద్రియానిగ్రహం లేనిదే భవబంధము నుండి బయటపడే అవకాశమే లేదు. మనం అనేక శ్లోకాల్లో చెప్పుకున్నామండి, ఇంద్రియ నిగ్రహణ అనేది లేకపోతే ఆధ్యాత్మిక వైపుగా అడుగులు వేయడం అసాధ్యం. అలాంటి విషయాల్లో ఇంద్రియ నిగ్రహానికి తోడ్పడేది ఇక్కడ ఆహార పద్ధతి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ భక్తుడు అనేటువంటి వ్యక్తి ఏం చేస్తారు అంటే కేవలం భగవంతునికి పెట్టిన నైవేద్యాన్ని ఆహారంగా స్వీకరిస్తారు. ఫస్ట్ తను భగవంతునికి ఇంపార్టెన్స్ ఇచ్చి తనకు నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని తన భోజనంగా తీసుకుంటారు. అంటే ఇక్కడ నైవేద్యం అంటే మనం చాలా చాలా పెట్టాం కదండి, సింపుల్గా కొద్దిపాటి ఒక ఫలాన్ని, ఒక పాయసాన్ని లేదా ఒక గ్లాసు పాలని, ఇలాంటి వాటిని వెన్న లేదా ఇలాంటి వాటి చిన్న చిన్న పొంగలి ఇలాంటి వాటినే కదా నైవేద్యంగా పెడతాం. అలా ఆహారాన్ని అయితే తగ్గించుకుంటూ వస్తారు. కాబట్టి వీళ్ళు ఇంద్రియ నిగ్రహాన్ని పొందగలుగుతారు ఆహార పద్ధతి ద్వారా కూడా అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది కూడా చాలా మంచిగా మనకి ఇంద్రియ నిగ్రహానికి తోడ్పడుతుంది అనే విషయం కూడా ఇక్కడ పేర్కొనబడింది. అంటే ఆహార పద్ధతిని మనం లిమిటేషన్ చేసుకోవడం ఇది కూడా ఇంద్రియ నిగ్రహంలోకే రావడం జరుగుతుంది. కాబట్టి ఇంద్రియ నిగ్రహణ ఎంత ఇంపార్టెంట్ అనేది మనం ప్రతి ఒక్క శ్లోకంలో కూడా చెప్పుకుంటున్నాం. ఆధ్యాత్మిక వైపుగా అడుగులు వేయడానికి ఈ ఇంద్రియ నిగ్రహణం అనేది చాలా గొప్ప విషయం. మనం ఇంద్రియ నిగ్రహం పొందినామనుకోండి, నెక్స్ట్ స్టెప్పే మనకి ఆధ్యాత్మిక వైపుగా అడుగులు వేయడానికి వాకిలి తెరుచుకున్నట్టుగా ఇక్కడ భగవంతుడు తన ఉపదేశంతో అర్జునుడికి చెప్పినట్టు మనందరికీ కూడా ఈ ఉపదేశాన్ని తను చెప్పడం జరుగుతుంది. ఎలా తనని రీచ్ అవ్వాలని భగవంతుడే స్వయాన చెప్పుకుంటున్నారు ఇక్కడ. ఇలా చెప్పడం వల్ల మన చూసే వాళ్ళకి అవగాహన రావాలి, ఏ విధంగా మనం ఇంద్రియ నిగ్రహాన్ని పొందాలి, ఏ విధంగా ఆధ్యాత్మికంగా స్టెప్పులు వేయాలి, ఏ విధంగా భగవంతుని అనేది రీచ్ అవ్వాలి, ఏ విధంగా అతని గొప్పతనం తెలుసుకోవాలనేది ఈ భగవద్గీత అనేది మంచిగా మనకి తోడ్పడుతుందన్నమాట. అందుకే ప్రతిరోజు మన వీడియోస్ని అయితే చూడండి, నలుగురికైతే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇదే అండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.